నాకు two things got me confused. ఒకటి బేరియాట్రిక్ సర్జరీ, దాని గురించి లేని కమోషన్స్, లేని అపోహలు లేవు. అంటే వెరీ డేంజరస్ అని ఒకళ్ళు అంటారు, కొంతమంది ఏమో లేదు సర్జికల్గా అయితేనే కాస్మెటిక్గా కాదు అని చెప్పేసి అంటారు, ఇంకొకళ్ళు ఏమో no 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 దానివల్ల చచ్చిపోయారు తెలుసా అని చెప్పేసి అంటూ ఉంటారు. This is one thing. Is it still happening? In what cases is it happening? ఒకవేళ నేను నిజంగా కాస్మెటిక్ రీజన్స్ కోసం బేరియాట్రిక్ సర్జరీ చేయించుకుంటే is it advisable? What are your thoughts?
First and foremost thing, bariatric surgery is not for cosmetic reason. So bariatric surgery వల్ల ఇప్పుడు చాలామంది ఏంటంటే నాకు లవ్ హ్యాండిల్స్ ఉన్నాయి, ఆర్ నాకు చెస్ట్ కొంచెం పెద్దగా ఉంది, థైస్ పెద్దగా ఉన్నాయి, హిప్స్ కొంచెం పెద్దగా ఉన్నాయి, అది తగ్గేదానికి నాకు బేరియాట్రిక్ సర్జరీ చేసేయండి అని వస్తారు.
అవును. Right.
Bariatric surgery doesn't reduce fat in particular areas. It will generally reduce your weight.
Got it.
So it's a more of a metabolic surgery or a weight loss surgery. టర్మినాలజీలో, స్లాంగ్లో చెప్పాలంటే it's a weight loss surgery, right? Cosmetic surgeries are different అండి. అవి ఏంటంటే పర్టికులర్గా most commonly used cosmetic surgeries liposuction.
Right.
So liposuction ఏంటంటే ఒక పర్టికులర్ ఆ పార్ట్లో ఫ్యాట్ ఎక్కువ ఉన్నదాన్ని వాళ్ళు ఫ్యాట్ని కరిగిచేసి సక్ చేసి తీసేస్తారు.
స్పాట్ రిడక్షన్ చేస్తారు. అవును.
ఐదర్ అది ఐస్తో చేస్తుంటారు కొంతమంది, కొంతమంది మెకానికల్గా చేస్తారు, కొంతమంది రోబోటిక్తో, డిఫరెంట్ ఫార్మ్స్ ఆఫ్ లైపోసక్షన్ ఉన్నాయి.
యా.
ఇది సరిగ్గా చేయకపోతే ఏమవుతుందంటే the fat in these places can migrate into blood vessels and cause problems. So embolism అంటుంటారు. అంటే ఈ ఫ్యాట్ ఏంటంటే ఇప్పుడు స్ట్రోక్ ఎందుకు వస్తుంది, బ్రెయిన్లో స్ట్రోక్ కానీ హార్ట్ స్ట్రోక్ కానీ ఇంటెస్టినల్ స్ట్రోక్ కానీ ఎందుకు వస్తాయంటే ఈ బ్లడ్ క్లాట్ ఆ పర్టికులర్ బ్లడ్ వెజల్ దగ్గరికి వెళ్ళి బ్లాక్ చేసేస్తుంది. సో ఈ బ్లడ్ క్లాట్ కాకుండా ఫ్యాట్ పోయి చేసేదానికి లైపోసక్షన్లో సరిగ్గా చేయనప్పుడు, ఎస్పెషల్లీ వీళ్ళు చాలా లావు ఉంటారు నార్మల్లీ లైపోసక్షన్ చేయించుకునే వాళ్ళు కానీ, all these people are chubby and obese.
అవును. Obese.
So వాళ్ళకి as such they are at higher risk.
Right.
So if it is not done properly and if it is not done with proper guidance, because liposuction is not a very difficult procedure to be performed. So you'll have a lot of people who are doing it who are underqualified. మీరు చూసారంటే యాడంటే ఆడ సెంటర్స్ ఉంటాయి, మేము బాడీ స్కల్ప్టింగ్ అంటాడు ఒకడు, నేను షేప్ చేస్తానంటాడు.
అవును. అవును. అవును.
సో ఇవన్నీ if it is not done under proper guidance and with proper expertise, they land up with trouble.
Right.
And most of the deaths that you see, especially in the celebrities, because they become very popular, are because of this.
Yeah. Yeah.
Like, comment and subscribe for more health updates.